బాగుంది బ్రో, బాగుంది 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 బాగుంది, చాలా బాగుంది.
మధ్యలో కూడా మస్తు ఉంది కానీ ఎండింగ్ అండ్ ఇంటర్వెల్ ముందు మస్తు.
బాగుంది. చెప్పు. Morning 1 o'clock 2 times చూసిండు. చెప్పు చెప్పు. సూపర్
బాగుందన్న సినిమా, బాగుంది, చాలా బాగుంది. ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. prabhas ఎట్లా చూపించాలనుకున్నారో అట్లా చూపించిండు, హైలైట్ చూపించిండు.
లాస్ట్ అయితే క్లైమాక్స్ అయితే అన్బిలీవబుల్ క్లైమాక్స్.
prabhas తప్ప ఇంకెవరిని ఊహించుకోరండి క్యారెక్టర్.
ఆబ్వియస్లీ prabhas అన్న ఎవరే ఉండరు, అంతే, ఎవరు ఉంటారు prabhas అన్న prabhas అన్న.
ఆ కటౌట్ మించిన కటౌట్ నేను చూడలేదు.
కేజీఎఫ్ డైరెక్టర్కి నీల్ ప్రశాంత్కి మంచి తీసిండు. సెకండ్ పార్ట్ కూడా ఇంకా మంచి తీసాడు.
కేజీఎఫ్ బీట్ చేయొచ్చా?
కేజీఎఫ్ని బీట్ అంటే అది అదే ఇది ఇదే ఇది prabhas అన్న prabhas అన్ననే, అది మన పాన్ ఇండియా స్టార్ అంతే prabhas.
సూపర్ ఉంది movie. 1000 crores. Prabhas action highlights, fighting scenes highlight, ఇంకా ఫ్రెండ్షిప్ సీన్స్ హైలైట్ మూవీలో. పక్కా పార్ట్ 2 అయితే పక్కా బీట్ చేస్తాయి. సస్పెన్స్ బాగుంది, లాస్ట్ చాలా బాగుంది సస్పెన్స్. వైడెడ్ కట్టాపాకి వెళ్ళి బాహుబలి లెక్క why did this both friends divided మస్తుంది, చాలా బాగుంది. అంటే కొంచెమే ఉంది టైం పీరియడ్ కానీ ఓకే. జై prabhas, జై.
సూపర్ హిట్స్, చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు prabhas ఉన్నారండి, మ్యాడ్ అసలు.
It's like super, salaar super hit అన్న. మూవీలో మెయిన్ prabhas, ఇంకేం లేదు. యాక్షన్ ఎలివేషన్స్ prabhasకి బా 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 టూ మచ్ అసలు. అది చాలా మంచిగా ఎలివేట్ చేస్తారన్న, చాలా మంచిగా వచ్చింది ఫైనల్ అవుట్. ఏది ఫైట్స్ అసలు మెయిన్ మొత్తం ఆ ఎలివేషన్స్ కానీ too much. Prabhas full crazy. Prabhasే చూడండి మీరు వెళ్ళాక మీరు చూసి చెప్పండి మళ్ళీ. నాకు but like yeah Prabhas no spoilers, కానీ prabhas మాత్రం టూ గుడ్. Prabhasకి 10 on 10, movie overall 7, 7 to 8 అంతే అలా. Thank you.
Master
బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే. Super super Prashanth Neel, you rocked it. అన్ని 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 సీక్వెన్సెస్
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
సూపర్.
ఫ్రెండ్షిప్, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్.
Super super.
మూవీలో ఫైటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఫైటింగ్స్ మంచిగా ఉన్నాయి, స్టోరీ హైలైట్ ఉంది.
అదేదో లాస్ట్కు విడిపోతారని ఒకటి ఉంది కదా, అంటే ట్రైలర్లో చూసుకున్నట్లయితే అది అసలు ఏంటి అది?
ఏంది ఏం విడిపోరు,
వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
డైరెక్టర్ అనేవాడు సినిమా ఎలా అర్థం అవ్వాలో తీస్తాడు, కానీ prashanth neel దానికి ఆపోజిట్, మనం ఎలా అర్థం చేసుకుంటామని తీస్తాడు. ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయంటే అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇండియన్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ అని కూడా చెప్పొచ్చు ఇది. అసలు గేమ్ ఆఫ్ థ్రోన్స్ నాకు తెలియదు ఎంతమంది చూసారో చూడలేదో, కానీ ఇప్పుడు ఈ గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసి తర్వాత ఆ గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసే దాన్ని కూడా చేస్తారు. డైరెక్టర్ prabhas అన్న, అసలు మీరు సినిమా అంతా చూడండి అన్న, మీ సినిమా టికెట్ అనేది ఒక్క క్లైమాక్స్ సీన్లో ఒకే ఒక్క సీన్ ఉంది, prabhas అన్న కత్తి సీను, దాంతో మొత్తం ఎంటీ అయిపోతాయి.
ట్రైలర్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళే బద్ద శత్రువులు అవుతారని చూపించారు కదా, అసలు ఏంటి దాని?
అది నేను చెప్పకూడదన్న, అది మీరే చూడాల్సింది, మీరు చూస్తే మీకు తెలుస్తాయి అంతే. అది
ఓవరాల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అవన్నీ ఎలా ఇచ్చాడు అసలు?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కానీ ఇది సీరియస్గా చెప్పంటే ఆడియన్ ఓపికని టెస్ట్ చేస్తుంది. నువ్వు ఎంతవరకు స్టోరీ వింటావు, వచ్చాడు prabhas అన్న వచ్చాడు, కత్తి తీసుకున్నాడు, కొట్టాడు, ఇది కాదు. నీకు ఎంత క్యారెక్టర్ ఎక్కుతుంది, నువ్వు ఎంత ఓపికగా చూస్తావు, అసలు ఎందుకు కొడుతున్నాడు prabhas అన్న, ఎందుకు అంతసేపు ఆగుతాడు, ఎందుకు తర్వాత కొడతాడు, అవన్నీ మీరు సినిమా చూస్తే తెలుస్తుంది. కానీ never miss climax.
So main highlights ఏంటి మూవీలో? మెయిన్ హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్సా? మూవీ ఇలా వెళ్తుంటుంది భయ, చాలాసేపు ఇలా ఇలా వెళ్తుంది. ఆల్రెడీ ఇలా ఉంది మూవీ, ఒకసారి ఇలా పడింది, ఇలా వెళ్తుంది. సో నాకు అర్థం కాలే ఏం జరుగుతుంది నెక్స్ట్, ఎందుకు లేట్ లేదు మూవీ అని. ఒకే ఒక్క సీన్ భయ్య, 10 minutes fight, movie అలా ఆ బ్రిడ్జ్ ఉంది కదా దానికంటే అవతలకి వెళ్ళిపోయింది. ఓకేనా? రేటింగ్ నేను చెప్పను భయ్యా, మీకే అర్థమవుతుంది.
బాక్స్ ఆఫీస్ కింగ్ ఇండియన్ సినిమాకి prabhas అన్న తర్వాత ఎవరైనా అంతే.
So main highlights ఏంటి మూవీలో?
No words. స్క్రీన్ ప్లే బాగుంది. prabhas అన్న వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చు. ఏ మూవీ అయినా ఇప్పుడు అలానే ఉన్నాయి చూసుకుంటే. చాలా బాగుంది మూవీ మాత్రం. నో వర్డ్స్. అసలు ఆ మూవీ అర్థం చేసుకోవాలంటే చాలా మైండ్ సెట్ కావాలనిపించింది. బయట ప్రచారంగా ఉన్నట్టు మొత్తం వైలెంట్ ఏదో పిచ్చి పిచ్చిగా తీయడం కాదు, ఓ రేంజ్లో తీసిన prashanth neel.
కేజీఎఫ్ని మించిపోద్దా?
కేజీఎఫ్కి దీనికి కంపారిజన్ లేదనిపించింది. నిజంగా చెప్పినట్టు కేజీఎఫ్తో పోల్చుకుంటే 10 రేట్లు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. అంత బాగుంది మూవీ.
అన్న ఫైటింగ్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎలివేషన్స్ ఎన్ని కోట్లు అని చెప్పలేం కానీ బాగానే కలెక్ట్ చేస్తుంది. అంచనా ఉంది మనకు, బాహుబలి అంత కలెక్ట్ చేసే అంత అంచనా ఉంది, ఇంకా మించిపోవచ్చు కూడా. మూవీ అలా ఉంది.
RRR record లేచిపోతాయంటే అది వేరు ఇది వేరు భయ్య. కన్ఫామ్ బాహుబలి రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తారని అనిపిస్తుంది నాకు. అంత బాగుంది మూవీ అయితే.
ఓవరాల్గా ఫైటింగ్స్, ఎలివేషన్స్, ఆ స్క్రీన్ ప్లే అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా కొత్తగా చూసినట్టు అనిపించింది. కేజీఎఫ్లో చూసినట్టు అనిపిస్తుందేమో అనుకున్నాం కానీ చాలా బాగుంది.
థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంది బ్రో?
సీట్లో ఎవరు కూర్చోలేకపోయారు. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అరుపులే అరుపు, అరిచి అరిచి నా గొంతు పోయింది. చూసినావు కదా,
prabhas స్లాంగ్ డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది. డైలాగ్ చెప్పాలా?
కొత్తగా ఉందా?
చెప్పు బ్రో, ఒక డైలాగ్.
చెప్పండి.
పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి వాడు పోతాడని కాదు, లోపలికి వాడు వస్తాడని. కాన్సార్ ఎరిపెక్కాల మండే మంటతో అయినా. ఓకే,
కొత్త డైలాగ్ చెప్పాను ట్రైలర్లో.
కొత్త డైలాగ్స్ అంటే
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
దీనికి రేటింగ్ చెప్పలేను భయ, చాలా బాగుంది. రేటింగ్ని మించి అనిపించింది నాకైతే. prabhas అన్న తమ్ముడుగా చెప్తున్నా, చాలా నచ్చేసింది మూవీ మాత్రం. మళ్ళీ 3 టైమ్స్ వచ్చి చూడొచ్చు మూవీ అయితే. prabhas డైహార్డ్ ఫ్యాన్స్కి అయితే 3-4 టైమ్స్ వస్తారు. నార్మల్ ఆడియన్స్ అయినా కనీసం 2 టైమ్స్ వచ్చి చూస్తారు మూవీ, అంత బాగుంది. నో వర్డ్స్ అసలు, నెక్స్ట్ లెవెల్.
వచ్చాడని చెప్పు. రైట్ రైట్, ఇంకో షో ఉంది, ఇంకో షో ఉంది.
సూపర్ అన్న, prabhas ఎలివేషన్ మాత్రం కిరాక్ అసలు. అవునన్న, Prabhas one man show. Prabhas entry మాత్రం అసలు ఫైట్స్ కానీ ఎంట్రీ కానీ prashanth neel మాత్రం ఒక వేరే లెవెల్లో చూపించిండు. క్లైమాక్స్ మాత్రం ఇంకా సూపర్ అన్న. ట్విస్ట్ చాలా బాగుందన్న, వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగుంది. కానీ క్లైమాక్స్లో ట్విస్ట్ మాత్రం చాలా బాగుంది. prabhas మళ్ళీ రాజా కావడం ఇట్లాంటి చాలా ట్విస్ట్ బాగుంది. prashanth neel మాత్రం మూవీ హైలైట్స్ అంటే ఫైట్స్ అన్న, ఫైట్స్ ఫ్రెండ్షిప్ బాగుందన్న. జై prabhas.
Blockbuster blockbuster blockbuster.
ఇటు అడుగుతా
బాక్స్ ఆఫీస్కి డైనోసార్ వచ్చిండు అన్న. మళ్ళీ హైలైట్స్
డైనోసార్ రోరింగ్ అన్న థియేటర్లా డైనోసార్ మొత్తం వైలెన్స్ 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 అంతే. 10 కేజీలు కట్అవుట్ ఏముందన్న, 6 feet చాలా బాగుందన్న. బాక్స్ ఆఫీస్
అంటే prashanth neel ఒక్కడే అన్న,
చాలా సూపర్ అన్న, ఎక్స్ట్రాడినరీ, చాలా బాగా వచ్చింది. దానికి అమ్మ
యాక్షన్ సూపర్,
చక్కనా బాగుంది, చక్కనా
బాగుంది. జై prabhas.
బాగుంది బాగుంది బాగుంది. ఫైటింగ్స్ అంతే.
మస్తుంది అన్న మూవీ, సూపర్. హైలైట్స్ అంటే ఫ్రెండ్స్ అంతే, దోస్తాను.
బాగుంది.
బాగుందన్న, బాగుంది, చాలా బాగుంది.
అన్న బ్లాక్ బస్టర్ అన్న.
సూపర్ సినిమా, సూపర్ సూపర్ భయ్యా, మంచిగా ఉంది బ్రో. ఏ నాకు ఆఫీస్కి వెళ్ళి అయిపోతుంది.
బాగుందన్న. Fights
super hit, super hit, super hit. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని షోలు మనమే.
క్రేజీ క్రేజీ సూపర్ ఉంది మూవీ.
Prabhas కమ్బ్యాక్ తో హైదరాబాద్ ఎరుపెక్కింది. ఏమో మనకి.
సూపర్ ఉందన్న, మంచిగా బాగుంది భయ్య.
Nice. <laughs> No. Thanks.
Super super ఉంది బ్రో, చాలా సూపర్ ఉన్నాయి.
పక్కా మామూలు కాదు, వేరే లెవెల్ అసలు అంతే. అన్నాడు కన్నా
బాగుంది.
salaar.
బాగున్నాయి. Yes, definitely.
1000 కోట్లు పక్కన
ఉంటుంది. అండ్ shruti haasan ఇంకా ఎందుకు తీసుకున్నారా బాబా అనిపించింది, కానీ చాలా బాగుంది మూవీ అయితే. లైక్ ప్రశాంత్ అంగుళం, నీల్ అంగుళం, prabhas అంగుళం ముగ్గురు కలిసి బాక్స్ ఆఫీస్కి పెద్ద పంగం పెట్టారు. అండ్ ఎస్ అంగుళం లేడండి, ఎస్ అంగుళం ఉంటే ఇంకా వేరే ఉండేది, కానీ ప్రజెంట్ prabhas అంగుళంతో బాగానే చేశాడు అన్న. prabhas అన్న చాలా బాగా చేశాడు. లుక్స్ బా మనం బుర్రపాడు లుక్స్ భయ్యా, లుక్స్ అయితే ఫ్రెండ్షిప్ సీన్ కన్నా వాళ్ళిద్దరిది మనకి బాండింగ్ చాలా బాగా అనిపిస్తుంది. కిక్యాస్ గుద్దవాళ్ళగా మామూలుగా లేవు ఫైటింగ్ అయితే. prabhas అన్న ఎంట్రీ సీన్స్లో మాకు అరుపులు కేకలు ఇంకా అదే కనబడ్డాయి మాకు. అవే కనబడ్డాయి. నేను యాక్చువల్లీ 1 AM షోకి వెళ్ళా అండ్ 4:30 షోకి వెళ్ళా. నాకు 2 సార్లు వెళ్తే 1 AM షోలో నాకు ఏమి వినిపించలేదు మ్యాక్సిమం. అందులో ఏంటంటే మన సెలబ్రిటీస్ కూడా వచ్చారు చాలామంది, వాళ్ళని ఇది చేసుకొని ఇది చేసుకొని దానికే సరిపోయింది. పార్ట్ కూడా ఉంటుంది, అది ఇంకా వేరే లెవెల్ ఉంటుందేమో. అది ఇది జస్ట్ లిక్కర్ మీద సీల్ ఓపెన్ చేసిన ట్రైలర్ మాత్రమే, అసలైంది ఇంకా చాలా ఉంది.
పార్ట్ 1 మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా మూవీ?
అరే సూపర్ రీచ్ అయింది అసలు. మేమే హైప్ లేకుండా వచ్చాం Movie, ఇంకా ఓవర్ హైప్ వచ్చింది మూవీ ఇది.
Okay okay. So ఓవరాల్గా ఓకే కెరీర్లో సూపర్ హిట్ prabhas గారు?
prabhas అన్న కెరియర్లో సూపర్ హిట్ ఎలా అంటాం, కెరియర్లో బాహుబలి, ఇంకా దాన్ని దాటించింది ఇంకేముండదు. కాబట్టి కేజీఎఫ్ కన్నా సూపర్ ఉంది బ్రో.
కేజీఎఫ్ దాటుతుందా?
అసలు కేజీఎఫ్ దీనికి లింకే లేదు, అండ్ కేజీఎఫ్ దీనికి సంబంధం లేదు. అది వేరే కంప్లీట్, ఇది వేరే కంప్లీట్, అంతే. prabhas అన్న
సో మొత్తం prabhas గారు ఫ్యాన్స్ కన్నా మిగతా ఫ్యాన్స్ కూడా నచ్చింది మూవీ.
అరే టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ అయినా మస్తు ఉంటుంది ఈ సినిమా చూస్తే.
సో ఆయన ఎలివేషన్స్ చాలా బాగున్నాయి మూవీలో.
వారు చాలా బాగున్నాయి bro. Okay, thank you bro, thank you bro.
అన్న ఇప్పుడే salaar అనే మూవీ చూసి వస్తున్నాం అన్న. నిజంగా ఇంతకుముందు ఏంటంటే prabhas గారు తీసిన మూడు సినిమాల్లో ఒక మూడు సినిమాలు చాలా వరకు నిరాశపరిచినాయి. కానీ ఈ మూవీ ద్వారా ఏంటంటే అతను కంబ్యాక్ ఇచ్చారు, ఒక హ్యాట్రిక్ హిట్ కొట్టారని చెప్పేసి చెప్పగలనన్న. ఏంటంటే యాక్చువల్గా నేను prabhas గారి ఫ్యాన్ కాదు, గోపిచంద్ గారి ఫ్యాను. ఏంటంటే prabhas గోపిచంద్ గారు ఇద్దరు ఫ్రెండ్స్. prabhas గారి ఫ్యాన్స్కి ఎంత సంతోషం ఉందో నాకు తెలియదు, కానీ prabhas గారి ఫ్యాన్స్ కంటే మా గోపిచంద్ గారి ఫ్యాన్స్కి మాకే ఎక్కువ చాలా సంతోషం ఉందన్న. ఈ మూవీ అంత బాగా చేశారు. ఏంటంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ సంతోషం అనేది, ఈ ఆనందం అనేది కేవలం prabhas గారి ఫ్యాన్స్కే కాదు, మా గోపిచంద్ ఫ్యాన్స్ కూడా ఒక భాగం ఉందని చెప్పేసి నేను చెప్పుకోగలుగుతున్నా అన్న. నిజంగా మూవీ అయితే చాలా బాగుంది.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
అయితే ఏంటంటే ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అసలు మామూలుగా పెట్టలేదన్న. prabhas గారి ఎంట్రీ కానీ, అతని బాడీ కట్అవుట్ కానీ, 6 ఫీట్ కానీ అసలు నిజంగా మామూలుగా లేదు. ఇంతకుముందు చేసిన రేబల్ సినిమాల్లో చూసి ఉంటాం మనము, ఆ రేబల్ సినిమాని మించిపోయే లెవెల్లో ఉంది. ఇంతకుముందు చేసిన మూడు సినిమాలు కాస్త నిరాశపరిచినా కానీ ఈ సినిమా నుంచి ఏంటంటే తేరుకొని మేము ఏంటంటే థియేటర్లో నుంచి సినిమా చూసి వచ్చిన తర్వాత చాలా ఆనందంగా హ్యాపీగా సాటిస్ఫై అవుతూ ఎంజాయ్మెంట్తో వచ్చినామన్న. మూవీ ఫైటింగ్ ఫైరింగ్ ఏందన్న, అన్న అంటేనే ఫైటింగ్, అన్న అంటేనే ఒక ఏంటంటే salaar ceasefire అన్న అంటేనే ఒక ఫైరు, ఆ ఫైర్ కోసమే మేము పోయినాము.
ఫైటింగ్ ఫైరింగ్ ఎలా ఉంది?
ఏంటంటే prabhas అంటేనే సింగిల్ హ్యాండ్, ఆ సింగిల్ హ్యాండ్తోనే 4000 కోట్లు కొల్లగొడతాడని చెప్పేసి కన్ఫామ్గా బండ కుండ బద్దలు కొట్టి చెప్తున్నాం భయ్య. నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి చూడండి మూవీ. ఏంటంటే నేను యాక్చువల్గా prabhas గారి అభిమాని కాదు, గోపిచంద్ గారి అభిమాని. ఈ మూవీ ద్వారా కంబ్యాక్ ఇవ్వాలి, హ్యాట్రిక్ కొట్టాలనే ఉద్దేశంతో ఉదయాన్నే 4 గంటలకు వచ్చి చూసినాం అన్న సినిమా. ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మళ్ళీ ఇంకో 2 సార్లు వెళ్ళాలని అనుకుంటున్నా, తప్పకుండా వెళ్తా. మూవీ అయితే చాలా బాగుందన్న, ప్రతి ఒక్కళ్ళు చూడండి అన్న. ఎక్కడ కూడా డిస్సాటిస్ఫై అయ్యే విధంగా అయితే లేదు, ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతుందన్న మూవీ. Thank you అన్న.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ రేటింగ్ అవుట్ ఆఫ్ 4.5 అన్న. నేను ఏంటంటే ఇంకోటి prabhas గారి కంటే నేను హ్యాట్సప్ చెప్పుకోవాల్సింది ప్రశాంత్, మన డైరెక్టర్ prashanth neel గారికే హ్యాట్సప్ చెప్పుకోవాలన్న. నిజంగా మూవీ అయితే చాలా బాగుందన్న.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్, జై rebel star.
జై జై rebel star.
2 times morning first 4 o'clock చూసిన, మళ్ళీ 4:30కి చూసిన, 4 మంచిగా చూసిన. సినిమా అయితే వేరే లెవెల్ అన్న.
మెయిన్ హైలైట్స్ ఏంటి మూవీలో?
మెయిన్ అంటే ఇప్పుడు ప్రభాస్ని కట్అవుట్ వేరే విధంగా చూపించినాడు. prabhas వేరే సినిమా, అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు, అన్ని సినిమా కలిస్తే ఇది ఒకటి ఉంది. అంటే ప్రభాస్ని ఒక విధంగా చూపించినాడు. ఏ డైరెక్టర్ అట్లా చూపించలేడు. రాజమౌళి, కేజీఎఫ్ ఈ డైరెక్టర్ చూపించాడు, prashanth neel చూపించినాడు, మరి ఎవ్వరు చూపించలేడు. కట్అవుట్ కానీ బాడీ కానీ ప్రతి ఒక్కటి వేరే లెవెల్ చూపించినాడు అన్న.
కేజీఎఫ్ని బీట్ చేస్తుందా మూవీ?
అన్న కేజీఎఫ్ కంటే మించిపోతుంది అన్న ఇది.
కేజీఎఫ్ని మించిపోతుంది అన్న. ఒక్కొక్క ఫైట్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, గూస్ బంప్స్ వస్తున్నాయి
కేజీఎఫ్కి దానికి దీనికి గూస్ బంప్స్ అన్న.
కేజీఎఫ్తో పోల్చుకుంటే
సినిమా
మొత్తం థియేటర్.
10 రెట్లు ఎక్కువ ఉంటుంది, అంత స్టామినా ఉంది మూవీ.
చూస్తుంటే ఇట్లా లేస్తున్నా ఇట్లా వెంట్రుకలు. చాలా చాలా బాగుంది.
కుర్చీ మీద కూర్చునికే ఛాన్స్ కూడా లేదన్న, అట్లుంది. ఇలా వాడే చూసుకో మొత్తం రెస్పాన్స్ కాదు.
కూర్చున్న కాంచి అయిపోయి అరుపులే.
ఆడ పోయి చూడుపో, మొత్తం పేపర్లే ఉంటాయి నీకు ఆడ కనిపించేది కూడా మొత్తం పేపర్లే, అట్లుంది మొత్తం రచ్చ రచ్చ అయిందన్న.
లేచేదేలే అసలు. ప్రతి ఒక్క లెవెల్ వేరే లెవెల్ ఉందన్న. జై రెబల్ స్టార్, జై రెబల్ star.
నైట్ 4 o'clock వెళ్ళిన థియేటర్లో కూర్చొని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఒక్కొక్క సీన్కి.
ప్రతి ఒక్క సీన్ అన్న.
నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని ఒకటే మైండ్ మొత్తం దాని మీదే మైండ్.
ప్రతి సీన్, ప్రతి షాట్ మైండ్ బ్లోయింగ్ అంతే. సింపుల్గా చెప్పాలంటే
నెక్స్ట్ ఏం అవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని మొత్తం 10/10 అన్న, 10/10 చెప్తున్నాగా.
5.5 అన్న, 5
5కి 6 ఇవ్వచ్చు అట్లుంది మూవీ.
5కి 5 అన్న చెప్తున్నాగా, 5కి 5 సూపర్ అసలు సినిమా.
చాలా బాగుందన్న.
ఇంతకీ
కేజీఎఫ్ని దాటేస్తుంది
అన్న
శృతి హాసన్ ఆమె యాక్టింగ్ ఎలా ఉంది?
శృతి హాసన్ ఆమెది అంతే ఉన్న క్యారెక్టర్ కానీ
కొంచెమే ఉంటుందన్న.
అదే అన్న.
కొంచెం ఉంటుంది అంతే, కానీ మొత్తం prabhas పృథ్వీరాజ్దే ఉన్న స్టోరీ అంతా మొత్తం.
ఉన్న కాడికైనా స్ట్రాంగ్గా ఉంది క్యారెక్టర్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉంది?
అది వేరే లెవెల్ అన్న. అది అంటే బ్రదర్ లాగా లేదు, ఫ్రెండ్షిప్ లాగా ఉంది, అన్న తమ్ముళ్ళలాగా లేదు, ఫ్రెండ్షిప్ లాగా ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం కానీ.
ట్రైలర్లో చూసుకున్నట్టయితే లాస్ట్కి వాళ్ళే శత్రువులు అవుతారని చూపించారు కదా.
అన్న శత్రు ఏం లేదన్న, సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తామన్న.
అన్న మీరు మూవీ చూడండి అన్న, సెకండ్ ట్విస్ట్ ఉంటుంది.
మూవీ చూడండి, తర్వాత మీకు అర్థమవుతుంది.
అమ్మ తోడు సినిమా తోపు అన్న, చూసిరంటే తోపు, మీరు ఫ్లాట్ అవుతారు.
అవన్నీ మేము చెప్తే ఎట్లా భయ్యా?
వేరే వేరే లెవెల్ ఉంది అసలు చెప్పాలంటే అసలు నిజంగా.
ప్రశాంత్ నీల్కి మీరు హ్యాండ్స్ ఆఫ్ అన్న. కేజీఎఫ్ 2 పనికి రాదన్న ఈ సినిమాకి చెప్తున్నాను కదా, దానికి దీన్ని మీరు చూసిరంటే చాలా డిఫరెన్స్ అసలు. prabhas అన్న తోపు, బాక్స్ ఆఫీస్ బద్దలన్న ఫస్ట్ డే.
ఈ మూవీతో కన్ఫామ్ గా బాక్స్ ఆఫీస్ ఎర్ఫెక్ట్, box office
జై Prabhas.
First డేనే
ఇంకో విషయం అన్న, ఫైట్లో కూడా prabhas అన్నకి ఒక చిన్న చిన్న కామెడీస్ ఇచ్చిండు,
మాత్రం ఎరుపెక్కుద్ది
అన్న, ఫస్ట్ డేనే 350 కోట్లు ఆరామ్సే కొల్లగొడతా అన్న.
అంటే అదే ఒక్కొక్కటి ఇచ్చిండు కదా, హైలైట్ అన్న అదైతే.
350 crores
first half కన్నా
confirm
ఫస్ట్ డేనే
సెకండ్ హాఫ్ బాగుంటుంది
కన్ఫర్మ్.
350 కోట్లు కొల్లగొడతా అని చెప్తున్నా నేను ఫస్ట్ డేనే.
అన్న, సెకండ్ హాఫ్ చూడండి మీరు.
నేను నాలుగింటికో షో చూసిన అన్న, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోతున్నా.
అన్న రచ్చన నేను వెంట వెంటనే ఇంకోసారి పోవడానికి రెడీగా ఉన్నా. రాత్రి అంతా నిద్రపోలే నేను, రాత్రి అంతా నిద్రపోలే. సినిమా చూస్తున్నా నిద్ర ఎగిరిపోయింది, నిద్ర ఎగిరిపోయింది. అన్న మీకు ఓపెన్ ఎండింగ్ ఉంటుంది అన్న, ఓపెన్ ఎండింగ్ ఉంటుంది.
బ్లడ్ బాయిల్ అవుద్ది మొత్తం, బ్లడ్ బాయిల్ అవుద్ది,
డెఫినెట్ గా salaar 2 కోసం వెయిట్ చేస్తారు. సినిమా రచ్చ.
బ్లడ్ బాయిల్ అవుద్ది ప్రతి సీన్.
నాకు చూడండి, salaar prabhas, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
సో చూసారు కదా పబ్లిక్ రెస్పాన్స్ అయితే ఎలా ఉందో. అయితే ఇప్పుడు మనం salaar అంటూ పబ్లిక్ని మనం చూడవచ్చు. అసలు ఎంతమంది పబ్లిక్ ఇక్కడ అయితే మనం చూడవచ్చు. అలాగే వీళ్ళందరినీ కంట్రోల్ చేసేందుకు ఇక్కడికైతే పోలీస్ బందోబస్తు కూడా వచ్చారు. అలాగే మనం స్టోరీ గురించి మాట్లాడుకుంటే కనుక స్టోరీ అయితే అద్భుతంగా ఇప్పుడు మనం ట్రైలర్లో చూసినట్టే అద్భుతంగా అయితే ఉందంటున్నారు. కేజీఎఫ్ని బీట్ చేస్తా అంటున్నారు. అలాగే ఓవరాల్గా మనం సౌండ్స్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ఆ మ్యూజిక్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటికి ఒక్కదానికి మించిన ఒకటి, ఒక్కదానికి మించిన ఒకటి చాలా అద్భుతంగా ఉంటున్నారు. అలాగే క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే prabhas క్యారెక్టర్ కానీ, పృథ్వీరాజ్ క్యారెక్టర్ కానీ చాలా అద్భుతంగా పండించారని అయితే ఇందులో చెప్తున్నారు. అలాగే prashanth neel డైరెక్షన్లో మాత్రం చాలా అద్భుతంగా ఉందంటున్నారు. prashanth neel అలాగే మనం కేజీఎఫ్ చూసే ఉంటాం, కేజీఎఫ్లో కూడా కేజీఎఫ్కి మించి అంతా ఇంకా ఇంప్రూవ్ అయ్యాడు అంటున్నారు. అలాగే చాలామంది ఎవరైతే పార్ట్ 1 చూసారో పార్ట్ 2 కోసం అయితే ఈగర్లీ వెయిటింగ్ అని అయితే అంటున్నారు. ఇప్పుడు కొన్ని వందల కోట్లు అయితే మనం ఇక్కడ చూడొచ్చు ఖర్చు చేశారు. కొన్ని వేల కోట్లు అయితే మనకి ఇక్కడ సలార్కి అయితే ఖర్చు పెట్టడం జరిగింది. ఫస్ట్ డేనే మంచి కలెక్షన్ అయితే బీట్ చేస్తుందని అయితే చెప్తున్నారు ఫ్యాన్స్ అయితే. అలాగే థియేటర్లో రెస్పాన్స్ తీసుకున్నట్లయితే కనుక థియేటర్లో మొత్తం హవా సీట్లన్నీ చింపేసుడు కానివ్వండి, మొత్తం నిలబడి చూడాల్సిన పరిస్థితి సిచ్యువేషన్ అలా ఉంది. అలాగే టికెట్ల గురించి మాట్లాడుకుంటే కనుక అసలు టికెట్లు ఈ 2-3 రోజులలో అసలు దొరికే ఛాన్సే లేదంటున్నారు ఫ్యాన్స్ అయితే. ఇంత అంటే చూసిన వారు మళ్ళీ మళ్ళీ చూడడంతో పాటు ఒక్క టికెట్కి 10,000 పెట్టేంత ఫ్యాన్స్, అంత డైహార్ట్ ఫ్యాన్స్ ఉండడంతో టికెట్స్ కూడా చాలా కష్టంగా ఉందంటున్నారు. ఓవరాల్గా మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక మూవీ అయితే చాలా అద్భుతంగా ఉంది, కేజీఎఫ్ కన్నా తోపే అని చెప్తున్నారు. కెమెరామెన్ వివేక్తో ప్రశాంత్, News 360 Hyderabad.
Blockbuster character కాదు, prabhas చూడాల్సిందే ఎల్లి సినిమాకి. ఆ కట్అవుట్ కి ఆ స్క్రీన్ సరిపోదు. నెక్స్ట్ లెవెల్ prashanth neel చాలా బాగా చూపించినాడు అసలు. రాజమౌళి కూడా వద్దనిపించింది మాకైతే. prashanth neel
బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది. కేజీఎఫ్ 2 కన్నా కూడా బాగుంది సినిమా, బాగుంది. prabhas యాక్షన్ అయితే మరి బాగా చేశాడు, బ్రహ్మాండం చేశాడు. ఈ సినిమా మటుకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది అనేసి కూడా చెప్తున్నాను నేను. బాగుంది సినిమా, బాగుంది. prabhas యాక్షన్ అయితే సూపర్.
ఈ సినిమా కూడా ఇంకో సినిమా ఏదైనా ఉందంటే చెప్తా.
ఈ సినిమాతో ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి బలంగా ఇచ్చినాడు. జై యంగ్ రెబల్ స్టార్ మనోడు హాలీవుడ్ హాలీవుడ్.
సూపర్ ఉంది. After 5 years Prabhas super hit blockbuster. Character కాదు, prabhas చూడాల్సిందే ఎల్లి సినిమాకి. ఆ కట్అవుట్ కి ఆ స్క్రీన్ సరిపోదు. నెక్స్ట్ లెవెల్ ప్రశాంత్.